Welcome to our channel. ఈరోజు మన స్టూడియోలో ఒక అతిథి ఉన్నారు. ఆయన ఎవరంటే, ఆయన గురించి చెప్పే ముందు ముందు కొంత ఇంట్రడక్షన్ మీకు చెప్పాలి. తెలుగుదేశం పార్టీలో బీసీ కులానికి సంబంధించి చాలా సంఘాలు ఉన్నాయి. అందులో ఒక సంఘం విశ్వ బ్రాహ్మణ సంఘం. ఈ విశ్వ బ్రాహ్మణ సంఘానికి సంబంధించి ఒక సంఘంలో దర్శి నియోజకవర్గ కన్వీనర్గా ఉన్నారు మన తువ్వపాటి జనార్దనాచార్య గారు. ఆ తువ్వపాటి జనార్దనాచారి గారే ఈరోజు మన స్టూడియోలో ఉన్నటువంటి అతిథి. ముందుగా నమస్తే అండి ఆచార్య గారు.
నమస్కారం సార్.
జనార్దనాచార్య గారు, మీరు చెప్పండి, జనరల్గా అసలేంటి ఈ సంఘం ఏంటి, మీకు స్పెషల్గా మీ సంఘానికి తెలుగుదేశం పార్టీలో మీరు అనుబంధ సంఘంగా ఉండటం ఏంటి, అసలు మీ లక్ష్యం ఏంటి, ఏం ఆశిస్తున్నారు మీరు ఒక ప్రభుత్వాల తరపు నుంచి, మీ సంఘం తరపున?
సార్, మాకు ఈ సంఘం ఏర్పడి 2 సంవత్సరాల క్రితం విజయవాడలో పార్టీ ఆఫీస్లో రాష్ట్ర వ్యాప్తంగా నలుమూల జయహో బీసీ కార్యక్రమంలో కొల్లు రవీంద్ర గారి అధ్యక్షతన, బీసీ సంఘాల రాష్ట్ర అధ్యక్షుడు కొల్లు రవీంద్ర గారి అధ్యక్షతన, మా నాయకుడు సింహాద్రి కనకాచారి గారి నేతృత్వంలో నాకు దర్శి నియోజకవర్గ కన్వీనర్గా ఇవ్వడం జరిగింది,
జయహో బీసీ కార్యక్రమం పెట్టారు. అప్పుడు పెట్టారు, మీకు ఆ పదవి ఇచ్చారు.
పదవి ఇచ్చారు. అలానే ప్రకాశం జిల్లా విశ్వ బ్రాహ్మణ సంఘ యువజన అధ్యక్షుడిగా ఉన్నాను. ఈ తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ
అంటే అసలు ఏంటి మీ లక్ష్యం ఏంటి, మీ సంఘం యొక్క లక్ష్యం ఏంటి అంటున్నాను.
మాది బ్యాక్వర్డ్ క్లాసు ఉన్న వాటిల్లో కల్లా విశ్వబ్రాహ్మణ జాతి చాలా వెనుకబడిన జాతి. దీని అభివృద్ధి జరగాలంటే తెలుగుదేశం పార్టీతోనే జరగాలి.
ఓకే.
ప్రతిసారి వచ్చిన గవర్నమెంట్ వచ్చిన ప్రతి సంఘాల్లో ఏర్పరచడం, కార్పొరేషన్ ఏర్పరుస్తున్నారు తప్ప కార్పొరేషన్లో డైరెక్ట్లు ఇస్తున్నారు కానీ డైరెక్ట్లకి కానీ కార్పొరేషన్లో కానీ నిధులు నియామకాలు లేవు.
అంటే ఇప్పుడు ఉన్న మొన్నటిదాకా ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం మీకు ఎలాంటి
మొన్న దాకా ఏమి ఒక కార్యక్రమం చేసింది లేదు. ఒక చైరు ఒక బల్ల ఇచ్చారు, నిధులు మొత్తం స్వాహా చేశారు, నిధులు నియామకాలు ఏమీ లేవు,
ఇది మీకు అన్యాయం జరిగింది అంటారు.
అన్యాయం జరిగింది. అదే తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు డ్వాక్రా గ్రూపుల ద్వారా కానీ, లేకపోతే ఇంకా స్వయం సంఘాల కానీ, స్వర్ణకారులకు కానీ ఏ విధంగానైనా
లాభం చేసింది లేదంటారు.
లాభం చేసింది తెలుగుదేశం పార్టీ.
ఏ విధంగా వైసీపీ ప్రభుత్వం లాభం చేయలేదంటారు.
ఏ విధంగానైనా వైసీపీ ప్రభుత్వం వల్ల లాభం లేదు.
మరి గతంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది కదా, అప్పుడు మీకు ఏమైనా బెనిఫిట్స్ జరిగినాయి? మరి టీడీపీ ప్రభుత్వం మీకు ఏమైనా చేసిందా?
టీడీపీ ప్రభుత్వంలో స్వయం సంఘాల వల్ల ₹1,00,000 2 లక్షల రూపాయలకి 2 లక్షల రూపాయల సబ్సిడీలు తీసిన రుణాలు ఇచ్చారు. వడ్రంగం పని చేసేవారికి సబ్సిడీ లోన్లు ఇచ్చారు. అన్ని విధాలుగా తెలుగుదేశం పార్టీ ఆదుకుంది విశ్వబ్రాహ్మణులు.
సరే, అంతవరకు ఒకటి జరిగింది అనుకుందాం. మరి అసలు మీ సంఘానికి సంబంధించి, విశ్వబ్రాహ్మణ సంఘానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా, ఒక దర్శే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరూ ఇదే భావనతో ఉన్నారా? మనకు అన్యాయం జరుగుతుంది, మాకేం సరైన సంక్షేమం లేదని ఫీలింగ్లో ఉన్నారంటారా?
ఖచ్చితంగా
లేకపోతే
ఖచ్చితంగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అంటేనే విశ్వబ్రాహ్మణులకి వెన్నెముక, బ్యాక్ బోన్. అటువంటి తెలుగుదేశం పార్టీకే విశ్వబ్రాహ్మణులందరూ కష్టపడి పార్టీ కోసం కష్టపడి పనిచేస్తారు. పార్టీలో లబ్ధి పొందింది కూడా విశ్వబ్రాహ్మణ జాతి.
ఓకే.
ఏ విధంగానైనా ఆ రోజు ఎన్టీఆర్ రామారావు గారు సినిమా కూడా తీశారు బ్రహ్మంగారిది. దానికి ఎడిక్ట్ అయ్యి విశ్వబ్రాహ్మణులందరూ అభిమానులుగా మారి ఇప్పటికి కూడా పార్టీ కోసం పనిచేస్తారు.
ఆయనకి అభిమానులుగా మారి కాబట్టి టీడీపీ ప్రభుత్వం కూడా మిమ్మల్ని కూడా అలాగే ఆదరిస్తూ వస్తుంది అంటారు.
టీడీపీ ప్రభుత్వం కూడా మమ్మల్ని అలానే ఆదరిస్తుంది, పార్టీ కోసమే పనిచేస్తారు.
అయితే ఇప్పుడు మరి మీ విశ్వబ్రాహ్మణులకు సంబంధించి దర్శి నియోజకవర్గంలో ఎంతమంది ఓటర్లు ఉండొచ్చు అంటారు?
దర్శి నియోజకవర్గంలో 8 నుంచి 10,000 ఓటర్లు ఉన్నారు.
అంతమంది ఉన్నారా?
10,000 మంది ఉన్నారు.
మరి వీళ్ళందరూ ఇప్పుడు టీడీపీ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వడానికి ఉన్నారా? వైసీపీ ప్రభుత్వం మీద కూడా మంచి అనుకూలంగా ఉన్నారు?
టీడీపీ ప్రభుత్వంతో మద్దతు ఇస్తారు. అందరూ టీడీపీకే సపోర్ట్ అనుకూలంగా ఉన్నారు.
అనుకూలంగా ఉన్నారంటారు. అంటే ఎందుకు మీ మాట ఎందుకు వింటారు టీడీపీ ప్రభుత్వం? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చాలా వాళ్ళకి హామీలు ఇస్తూ ఉన్నారు, ఆదుకుంటూ ఉంటున్నారు, బీసీకి సంబంధించి మేము దగ్గరగా ఉన్నాం, బీసీల పార్టీ నా బీసీ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ ఉన్నారు కదా.
నా బీసీ అన్నారే కానీ ఒక్కసారి కూడా ఇచ్చిన లేవు.
బీసీలకు సంబంధించి చాలా వరకు కార్పొరేషన్లు ఇచ్చారు.
ఇప్పుడు మా కార్పొరేషన్లో ఎమ్మెల్సీ ఇస్తానని మోసం చేశాడు, నమ్మించి మోసం చేశాడు. కార్పొరేషన్ చైర్మన్లకి చైర్మన్ పదవులు ఇచ్చారు, చైర్మన్లకి నిధులు లేవు, నియామకాలు లేవు, ఎవరికి ఏమి ఇవ్వలేదు. అంతకుముందు ఉపయోగం ఏముంది?
చాలామంది డైరెక్టర్లో పెట్టారు మీకు సంబంధించి వాళ్ళని కూడా.
ఇప్పుడు ఈ మన ప్రకాశం జిల్లాలో డైరెక్టర్ ఉన్నారు, ఎవరికి తెలియదు. ఆ వల్ల డైరెక్టర్ గారి వల్ల ఒక నిధులు వచ్చింది లేదు ఒకరికి. అంతకుముందు గవర్నమెంట్లో, తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో ప్రతి ఒక్కరూ లబ్ధి పొందిన వాళ్ళే, స్వయం సంఘాల వల్ల కానీ.
రాజకీయ రంగంలో ఉన్నప్పటి నుంచి కూడా టీడీపీలోనే ఉన్నారా?
నేను గొట్టిపాటి నరసయ్య ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నాను. మా ఫ్యామిలీ మొత్తం అప్పటి నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నాను.
అప్పటి నుంచి మీరు ఒక నాయకుడిగా, జనరల్గా నేను ఒక ప్రశ్న, మీరు ఒక నాయకుడిగా ఉన్నారు, విశ్వబ్రాహ్మణులకు సంబంధించిన ప్రతినిధిగా మీరు పనిచేస్తున్నప్పుడు దర్శి నియోజకవర్గంలో ఉన్న మీరు గుర్తించిన ప్రధాన సమస్యలు ఏంటి?
నియోజకవర్గంలో ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు అంటే ఎలాంటి సమస్యలు వాళ్ళు ఫేస్ చేస్తున్నారని మీరు గుర్తించుంటారు?
స్వర్ణకారులకి అనేక విధాలుగా ఇబ్బంది పడుతున్నారు. స్వర్ణకారులకు సంక్షేమ నిధిని ఏర్పాటు చేయాలి. అలానే బ్యాంకులో గోల్డ్ అప్రైజర్లుగా విశ్వబ్రాహ్మణుల్ని నియమించాలి. అలానే విశ్వకర్మ జయంతిని అధికారికంగా ప్రకటించాలి.
ప్రకటించాలంటారు. ఇప్పుడు స్వర్ణకారులు ఇబ్బంది అంటే స్వర్ణకారులకి ఉపాధి తగ్గిందంటారా, లేదా స్వర్ణకారులు ఎలా ఇబ్బంది పడుతున్నారంటారు?
స్వర్ణకారులు చేతి వృత్తులు కంటే ఇప్పుడు మామూలుగా టెక్నాలజీ పెరిగింది కాబట్టి దానికి తగ్గట్టుగా ఇప్పుడు పనులు రావట్లేదు.
టెక్నాలజీ పెరిగింది కాబట్టి మెషినరీలు వచ్చేసినాయి, పని రావట్లేదా?
అదేవిధంగా విశ్వబ్రాహ్మణులకే గోల్డ్ అప్రైజర్లకు ఇస్తే వాళ్ళు కొంచెం స్వయం ఉపాధికి అవకాశం వాళ్ళు మెరుగుపడుతుంది.
ఆర్థిక పరిస్థితి కొంచెం మెరుగుపడుతుంది అంటారు. సో మొత్తానికి స్వర్ణకారులు అయితే దర్శి నియోజకవర్గంలో ఇబ్బంది పడుతున్నారు. ఓ పని దొరక్క, టెక్నాలజీ పెరిగిపోవడం వల్ల వాళ్ళకి ఉపాధి కరువు అయిపోయి ఇబ్బంది పడుతుంది.
అవును, టెక్నాలజీ పెరగటం వల్ల ఉపాధి కరువు అవుతుంది.
ఇలాంటి వాళ్ళు ప్రత్యామ్నాయంగా మీరు బ్యాంకుల్లో అప్రైజర్గా మాకు ప్రాతినిధ్యం ఇస్తే బాగుంటుంది అంటారు.
అవును, బ్యాంక్. అవును.
సరే సార్, ఇప్పుడు మీరు అందరూ టీడీపీకి మద్దతు ఇస్తూ ఉంటున్నారు. ఒకవేళ మీరు టీడీపీ ప్రభుత్వాన్ని గెలిపించుకున్నారు, ఏదో మీరు టీడీపీ ప్రభుత్వం మాకేం సంక్షేమం చేస్తుంది, ఆ ప్రభుత్వం వస్తేనే మాకు అన్ని రకాలుగా మేము అభివృద్ధి చెందుతాం మీరు అంటున్నారు కాబట్టి మీరు టీడీపీ ప్రభుత్వాన్ని ఏదో నియోజకవర్గంలో ప్రభావం చూపించి గెలిపించారు అనుకుందాం.
ఓకే.
అది గెలిచిన తర్వాత మీరు ఎలాంటి అదనపు బెనిఫిట్స్ మీ ప్రభుత్వం ద్వారా బీసీ మీకు సంబంధించిన వాళ్ళకి ఇవ్వబోతున్నారంటారు? మీకు ఉంటాయి కదా మీకు సంబంధించిన.
జయహో బీసీలో డిక్లరేషన్ ఇచ్చారు బాబు గారు. మా నాయకుడు కొల్లు రవీంద్ర గారు, సింహాద్రి కనకాచారి గారు ఉన్నారు. డిక్లరేషన్, బీసీ డిక్లరేషన్ని ఖచ్చితంగా అమలు చేయించుకుంటాం.
ఏం ఆ డిక్లరేషన్లో ఏం చెప్పారు మీకు? బెనిఫిట్, మీకు హామీలు ఏమి ఇచ్చారు?
స్వర్ణకారులకు ప్రత్యేక సంక్షేమ నిధి, దేవస్థానాల్లో మంగళసూత్రాలు,
దేవస్థానాల్లో
ఆభరణాలు తయారు చేసే హక్కులు,
తయారీయా? ఓకే.
బ్యాంకుల అప్రైజర్ పోస్టులు, విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ నుంచి పరిశ్రమల శాఖ మార్చి సంక్షేమ నిధి, శిల్పకారులకి ముడి రాయి సప్లై చేయటం,
ఓకే,
విశ్వకర్మ జయంతి BCB నుంచి BCAకి అప్డేట్ చేయటం, అట్లా కొన్ని డిక్లరేషన్లు ఇచ్చాం.
అప్గ్రేడ్ చేయటం, ఇలాంటివి కొన్ని డిక్లరేషన్ ఆ రోజు మాట్లాడుకోవడం జరిగిందంటారు. ఇప్పుడు దానికి కట్టుబడి ఉండి మీరు పనిచేస్తారు, గెలిపించుకుంటారు, ఆ ధ్యేయంగా పనిచేస్తున్నారు.
మాట్లాడుకో మేము పని చేసాం, గెలిపించుకుంటాము. మా విశ్వ అంటే బ్యాక్వర్డ్గా బాగా విశ్వబ్రాహ్మణులు అంటేనే బాగా వెనకబడిన వాళ్ళు. దానికి బ్యాక్ బోన్గా ఉంది టీడీపీ పార్టీనే.
కాబట్టి మీరు గట్టిగా కృషి చేసి గెలిపిస్తూ ఉంటారు.
గట్టిగానే ఖచ్చితంగా గెలిపిస్తాము.
ఎంత 12 ఓట్లు, 10 ఓట్లు, ఎన్ని ఓట్లు ఉంటాయన్నారు?
8 నుంచి 10,000 ఓట్లు ఉన్నాయి.
దర్శి నియోజకవర్గం 10,000 ఓట్లు ఉన్నాయంటారు.
10,000 ఓట్లు ఉన్నాయి.
దర్శి నియోజకవర్గం. ఈ మొత్తం ఓట్లు మీకు పడే అవకాశాలు ఉండొచ్చు.
దర్శి నియోజకవర్గం ఖచ్చితంగా వేపిస్తాం, కష్టపడి పార్టీ కోసం పనిచేస్తాం.
ఇప్పుడు మరి ఒక అభ్యర్థి వచ్చారు కదా దర్శి నియోజకవర్గం టీడీపీ తరపు నుంచి ఒక అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి గారిని పంపించారు. మరి
గొట్టిపాటి లక్ష్మి గారు ఆమె ఇప్పుడు సుపరిచితురాలు కాకపోయినా ప్రకాశం జిల్లాలో గొట్టిపాటి ఫ్యామిలీ అంటే జిల్లాకు సుపరిచితం.
ఓ పేరుంది.
గొట్టిపాటి నరసయ్య గారు ప్రథమ జిల్లా అధ్యక్షుడు, సమితిల్లో ఉన్నారు. ఆయన జిల్లా మొట్టమొదటి గొట్టిపాటి హనుమంతరావు గారు మినిస్టరు. వాళ్ళ నాన్నగారికి ముండ్లమూరు మండలం, తాళ్ళూరు మండలాలు ఇట్లు మంచి సుపరిచితుడు, మంచి పరిచయాలు ఉన్నాయి.
పరిచయాలు ఉన్నాయి అటు.
ఆయన దగ్గర నేను కూడా పనిచేశాను, గొట్టిపాటి నరసయ్య గారి దగ్గర.
ఆ టైంలో నుంచి.
అప్పటి నుంచే నేను ఉన్నాను. మా ఫ్యామిలీ ఫస్ట్ నుంచి కూడా తెలుగుదేశానికి కట్టుబడిన ఫ్యామిలీ.
సరే, మరి ఈ అభ్యర్థి ప్రభావం దర్శి నియోజకవర్గంలో గెలుపు వైపు ఉంటుందంటారా లేకపోతే గట్టి పోటీ వైపు ఉంటుందంటారా?
ఖచ్చితంగా గెలుపు వైపే ఉంటుంది.
గెలుపు వైపు ఉంటుంది. ఎలా చెప్తాం అట్లా? ఇప్పుడు ఆల్రెడీ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు అంటే దర్శి నియోజకవర్గంలో అందరికీ పరిచయం, ఇప్పుడు పరిచయం కాదు అది, ప్రాక్టికల్గా పరిచయం. ఆయన బాగా పాతుకుపోయినటువంటి ఫ్యామిలీ, ప్లస్ ఆయన
ఆయనకంటే ముందు కూడా గొట్టిపాటి ఫ్యామిలీ అనేది ప్రకాశం జిల్లాకు సుపరిచితులు. ఒక నియోజకవర్గ స్థాయి కాదు గొట్టిపాటి ఫ్యామిలీ అంటే. దానికి తగ్గట్టు జిల్లాలో మంచి పేరున్న ఫ్యామిలీ, ఎక్కడ ఎలిగేషన్ లేని కరప్షన్ మైండెడ్ కానీ ఫ్యామిలీ.
మరి జిల్లాలో పేరున్నా కూడా దర్శి నియోజకవర్గంలో వాళ్ళు ఓట్లు వేస్తారు కాబట్టి వీళ్ళ పరిచయం లేదు కాబట్టి, వీళ్ళ పెద్ద పరిచయాలు తక్కువ కాబట్టి తీవ్రమైన పోటీ ఉంటుంది అంటాను నేను.
దర్శి నియోజకవర్గంలో 2-3 మండలాల్లో గొట్టిపాటి నరసయ్య గారికి మంచి సంబంధాలు ఉన్నాయి. గొట్టిపాటి రవికుమార్ గారు ఇప్పుడు 15 సంవత్సరాలు, ఇప్పుడు 4 దఫాలుగా ఎమ్మెల్యే. అతను ఈ దర్శి నియోజకవర్గంలో మంచి పట్టు ఉంది,
సో ఆయన మద్దతు కూడా ఉంటుంది అంటారు.
ఆయన మద్దతు ఉంటుంది. ఇక్కడ ఉన్న నారపశెట్టి పాపారావు గారు కానీ, కాపు సామాజిక వర్గం అందరూ ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీ గెలుపుకే పనిచేస్తారని ఆశిస్తున్నాం.
సో వీళ్ళందరి సపోర్ట్ తోటి మీరు ఎలా చేయబోతున్నారు?
దీవెనల ఖచ్చితంగా
మీ విశ్వబ్రాహ్మణులందరూ మీరు ఎలా గ్యాదర్ చేయబోతున్నారు? ఎలా వాళ్ళని అవేర్నెస్ చేయబోతున్నారు?
నేను జిల్లా యువజన అధ్యక్షుని ఉన్న కాడ నుంచి ప్రతి మండలం డోర్ టు డోరు పార్టీ కోసం తిరిగినాను. ఇప్పటికి కూడా తిరుగుతూ ఉన్నా. ఎవరికి ఏం బాగలేకపోయినా ఆర్థికంగా సాయం చేయటంలో కానీ
ఇప్పుడు వీళ్ళందరితోటి మీకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి.
అందరితోటి ప్రకాశం జిల్లాలో ఉన్న దర్శి నియోజకవర్గం, ఎస్పెషల్లీ దర్శి నియోజకవర్గంతో మంచి సంబంధాలు ఉన్నాయి
కాబట్టి ఎలాగైనా మీరు వాళ్ళందరినీ కలిసి ప్రభుత్వం రావాల్సింది అని చెప్పి చెప్తారు.
కాబట్టి మంచిగా చేస్తాం. గ్యాదర్ చేసి గొట్టిపాటి లక్ష్మి గారిని భారీ మెజారిటీతో గెలిపించుకుంటాం.
సరే చూద్దాం, ఎలక్షన్స్కి చాలా సమయం ఉంది, ఎంత మాత్రం మీరు వర్క్ చేస్తారు, మీ వర్క్ ఆ గ్రౌండ్ ఎలా ఉండబోతుందని మనం చూద్దాం ముందుగానే.
ఓకే, తప్పకుండా.
సరే, మొత్తానికి ఏదేమైనా కానీ వచ్చారు మన స్టూడియోకి జనార్దనాచారి గారు. చాలా సౌమ్యుడు, ఆయన చాలా స్లోగా మాట్లాడతారు. బయట అనర్గళంగా కొన్ని సందర్భాలను మాట్లాడిన సందర్భాలు కూడా మీరు చూడకపోవచ్చు, కానీ గతంలో ఆయనకి పెద్ద పబ్లిసిటీ పిచ్చి ఉండదు. చాలా సందర్భాలు మాట్లాడుంటారు, కనీసం ఫోటో కూడా ఆయన తీసుకోవాలంటే ఇంట్రెస్ట్ చూపించినటువంటి వ్యక్తి. ఏదేమైనా కానీ ఈయన చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా టీడీపీ ప్రభుత్వాన్ని గెలిపించుకోవడం మా లక్ష్యము, మా విశ్వబ్రాహ్మణ సంఘానికి న్యాయం జరగాలని మేము గెలిపించుకుంటామనే ధ్యేయంతో పనిచేస్తున్నారు ఆయన. చూద్దాం మరి ఆయన ఆశయం ఎంత దూరం సక్సెస్ అవబోతుందండి. చూస్తున్నానండి BSR news, Anitha news. Thank you అండి.
Thank you.